Nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా nellore సినిమా అసోసియేషన్ కమిటీ ప్రమాణ స్వీకారం చేయించారు. ఇందులో గౌరవ అధ్యక్షుడిగా డీఎంకే అధ్యక్షుడిగా శివలంకి జనార్దన్, ఉపాధ్యక్షులు ఆశీష్ రేమో, ప్రధాన కార్యదర్శి గోనుగుంట రవికుమార్, కోశాధికారి రాంప్రసాద్, మొత్తం ముప్పై మంది సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ nellore జిల్లాలో సినిమా నిర్మించాలి అనుకునే వారికి తగిన సూచనలు, నటీనటుల వివరాలు ఈ అసోసియేషన్ ఏర్పాటు చేస్తుందని, కావున ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్స్ దోర్నాల హరిబాబు, అమీర్జాన్, హరినాథ్ రెడ్డి, భాస్కర్, nellore జిల్లాకు చెందిన చిత్రసీమకు సంబంధించిన నటీనటులు, సాంకేతిక సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తీయాలన్నా ప్రొడ్యూసర్ వచ్చితే సినిమా సంబంధించిన ఆర్టిస్టులు అందరూ మన శివలంక జనార్దన్ గారి అధ్యక్ష మీద వారిని కలిస్తే మీకు ఆ సినిమాకు సంబంధించిన ఆర్టిస్టులు హీరో కానీ, హీరోయిన్ కానీ, కొరియోగ్రాఫర్ కానీ, మ్యూజిక్ డైరెక్టర్ అందరూ కూడా ఒక వేదిక మీద రెండు వందల మంది ఆర్టిస్టులు ఉంటారు. కాబట్టి ఎవరైనా సినిమా తీయాలనుకుంటే తప్పకుండా nellore సినిమా అసోసియేషన్ కలిస్తే వారు తప్పకుండా మీకు ఆర్టిస్టులు ఏర్పాటు చేస్తారు. nellore మంచి లొకేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు nellore సముద్రం పక్కనే ఉంది, ఎయిర్పోర్టు, చెన్నై టెంపుల్స్ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా nellore నెల్లూరులో ఒకప్పుడు ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగేది, ఈరోజు నాలుగు జరిగింది. టీఆర్సీ గ్రౌండ్లో పదివేల మందితో జరిగింది. కాబట్టి నెల్లూరుకు మంచి భవిష్యత్తు. కాబట్టి nellore సినిమా అసోసియేషన్ ఎవరు అందరు కళాకారులు ఒక వేదిక మీదకి వచ్చి ఈ అసోసియేషన్ డెవలప్ చేయాలని కోరుకుంటాం. భవిష్యత్తులో ఒక స్టూడియో నిర్మాణం కూడా జరుగుతుంది నెల్లూరులో. కాబట్టి కళాకారులు అందరూ కూడా ఒక మాట మీద ఉండి, అధ్యక్షులు శివలంక జనార్దన్ మాట మీద ఉండి ఈ అసోసియేషన్ డెవలప్ చేయాలని కోరుకుంటాను. ఈరోజు తెలంగాణ నుంచి కూడా ఆంధ్ర సైడ్ చూస్తారు, ఆంధ్ర nellore జిల్లా చూస్తారు. అంటే ఇంతమంది కలిసిన వేదిక ఒక nellore జిల్లా కాబట్టి మంచి భవిష్యత్తు. కాబట్టి తెలుగు వాళ్ళు తీసే సినిమా తెలుగు వాళ్ళే నటించాలి అనే ఉద్దేశంతో మేము బయలుదేరుతున్నాం. ఇప్పుడు రజనీ గారు ప్రొడ్యూసర్ గారు మూడు సినిమాలు తీస్తారు. మూడు సినిమాలు కూడా మన ఆర్టిస్ట్ తీసుకుంటారు. కాబట్టి అలాగే కొండూరు రామప్రసాద్ గారు ఒక సినిమా స్టార్ట్ చేస్తారు, అది కూడా తెలుగే. కాబట్టి తెలుగు వారు తీసే తెలుగు వాళ్ళే నటించాలి. ఎక్కడో బాంబే నుంచి ఎక్కడో దిగుచ్చి కాకుండా మనోళ్ళే హీరో హీరోయిన్ నటించాలనే ఉద్దేశంతో ఈ nellore సినిమా అసోసియేషన్ స్టార్ట్ చేశాము. ఇది బాగా స్ట్రాంగ్ ఉంది కాబట్టి మీరు అందరూ కలిసి ఒక మాట మీద కళాకారులు ఏకంగా కోరుకుంటూ nellore సినిమా అసోసియేషన్కి ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాను.
Thank you very much నాకు అవకాశం ఇచ్చినందుకు. nellore సినిమా అసోసియేషన్, ఈ అసోసియేషన్లో ఉన్న గొప్పతనం ఏంటంటే కొబ్బరికాయ నుంచి ఫస్ట్ ప్రింట్ వరకు, ఫస్ట్ ప్రింట్ నుంచి రిలీజ్ వరకు ఈ అసోసియేషన్కి సంబంధించి nellore సినిమాయే కాకుండా, మా nellore లో జరిగే సినిమాలే కాకుండా బయట నుంచి ఎవరైనా nellore లో ఉన్న లొకేషన్ని యూజ్ చేసుకోవాలన్నా లేదా నటించాల్సిన ఆర్టిస్టులు కావాలన్నా కొబ్బరికాయ నుంచి ఫస్ట్ ప్రింట్ వరకు, ఫస్ట్ ప్రింట్ నుంచి థియేటర్ వరకు మా అసోసియేషన్ తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తుంది. మీరు ఎవరైతే ఉన్నారో nellore లొకేషన్కి వచ్చి సినిమా చేయాలన్నా చెందాలన్నా ఇరవై ఐదు కళా సంఘాలు కలవండి, మా nellore సినిమా అసోసియేషన్ని కలవండి. మీకు తప్పకుండా మా అసోసియేషన్ నుంచి అన్ని ఫెసిలిటీస్ మేము ఇవ్వగలుగుతాము. Thank you very much.
నా పేరు రవికుమార్, nellore సినిమా అసోసియేషన్కి జనరల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. మా nellore మూవీ అసోసియేషన్ తరఫున పేద కళాకారులకి కొన్ని కార్యక్రమాలు చేపట్టడానికి శ్రీకారం చుట్టాం. అలాగే సినిమాలో నటించాలి లేదా సినిమాలో టెక్నీషియన్గా పనిచేయాలి అనుకునేటువంటి ఔత్సాహికులకు శిక్షణ ఇచ్చి ఇక్కడ nellore లో జరిగేటువంటి సినిమాల్లో వివిధ కళాకారులకు కావచ్చు, ఆర్టిస్టులకు కావచ్చు, టెక్నీషియన్లు కావచ్చు అవకాశాలు కల్పించే విధంగా, అలాగే ఇంట్రెస్ట్ ఉండి హైదరాబాద్కి అట్లా వెళ్ళే వాళ్ళకి కూడా మాకు తెలిసిన లీడ్స్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు అక్కడికి పంపించే విధంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. అంతేకాకుండా ఇంకా పూర్తి ఎజెండాతో మళ్ళీ మళ్ళీ ముందుకు వస్తాం.